అందరికీ నమస్కారం అండి. prakruthi 888 ఛానల్కి మనం దాంట్లో భాగంగా మనము ముందుగా బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి అనంత వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందమైన జీవితం బుక్ని మనం రీడింగ్ చేసుకుంటున్నాం కదా మాస్టర్స్. అందులో అనుబంధాలను అధిగమించేది ఎలా అన్న పాయింట్ గురించి చదువుకుందాము. నేను ప్రేమలో పడి చాలా బాధలు పడ్డాను. అయినా ఆ ప్రేమ వ్యవహారము ఎప్పటికైనా నాకు తృప్తినిస్తుందని భావించాను. అందుకే ఆ కల చెదిరిపోకూడదనుకున్నాను. కానీ అది నన్ను చాలా బాధ పెట్టింది. కాబట్టి ఆ అనుబంధాన్ని ఇప్పుడు నేను ఎలా అధిగమించాలి? ప్రేమ ఉత్తమమైనది, బాధాకరమైనది. అది పరవశాన్ని ఇస్తుంది, యాతన పెరుగుతుంది. ప్రేమలో రెండూ ఉంటాయి. తెలిసి తెలియని, కనిపించని కనిపించని భూమి ఆకాశాల కలయిక లాంటిది ప్రేమ. అది ఉచ్చ నీచాల విభజన రేఖ, అత్యున్నత చైతన్యాన్ని అత్యుత్తమ పదార్థాన్ని విభజించే సరిహద్దు. ప్రేమ మూలాలు భూమిలో ఉంటాయి, అదే దాని బాధ. ప్రేమ శాఖలు ఆకాశములో ఉంటాయి, అదే దాని పరవశము. ఇలా ప్రేమ ద్వంద్వంగా ఉంటుందే కానీ ఒక అంశముగా ఉండదు. సెక్స్, ప్రార్థన అనే రెండు ధృవాలను కలిపే తాడే ప్రేమ. కాబట్టి ప్రేమలో సగము సెక్స్, సగము ప్రార్థన ఉంటాయి. ఈ రెండు ధృవాలను మీరు సరిగ్గా అర్థము చేసుకోవాలి. ప్రేమలో ఉన్న సెక్స్కు సంబంధించిన భాగము మీకు అనేక బాధలు కలిగిస్తుంది. అలాగే ప్రేమలో ఉన్న ప్రార్థనను సంబంధించిన భాగము మీకు అనేక ఆనందాలను ఇస్తుంది. కాబట్టి ప్రేమను పరిత్యజించడము చాలా కష్టము. ఎందుకంటే దానిని పరిత్యజిస్తే దానివల్ల లభించే ఆనందాలను కూడా మీరు పరిత్యజించాల్సి వస్తుంది. అందుకే ప్రేమను పరిత్యజించేందుకు అందరూ భయపడతారు. ఎవరూ పూర్తిగా ప్రేమలో ఉండలేరు. ఎందుకంటే దానివల్ల కలిగే బాధలు దానిని పరిత్యజించమని మీకు పదే పదే గుర్తు చేస్తూ ఉంటాయి. ఇదే ప్రేమికుడి యాతన వేదన. అందుకే ప్రేమికుడు ఎప్పుడూ ఒత్తిడికి గురి అవుతూ ఉద్వేగములో జీవిస్తూ ఉంటాడు. మరి ప్రేమికులందరూ మౌలికమైన సమస్య ఒక ప్రేమ ఒక గులాబీ పొద లాంటిది. గులాబీలతో పాటు ముళ్ళు కూడా వస్తాయి. కానీ అందరూ కూడా గులాబీలనే ఇష్టపడతారు, ముళ్ళను ఎవరూ ఇష్టపడరు. కానీ అది వీలు పడదు. ఎందుకంటే పువ్వులు ముళ్ళు ఒకే శక్తిలో నిక్షిప్తమై ఉన్న రూపాల వ్యక్తీకరణే. ప్రేమను పరిత్యజించమని, దానికి దూరంగా ఉండమని నేను మీకు చెప్పటం లేదు, ఓషో గారు చెప్తున్నారు. మరి ప్రేమను మరింత ప్రార్థనగా మలచమంటున్నాను. నా ప్రయత్నం అంతా ఆ మార్పు కోసమే. కానీ ప్రేమను పరిత్యజించేందుకు కాదు. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను సెక్స్కి వ్యతిరేకని కాదు, దానిని ప్రార్థనగా మలిచేందుకు నేనున్నాను.
సెక్స్లో మీకు లభించే తృప్తి కేవలము క్షణికమే. కేవలము తెలివైన వారు మాత్రమే ఈ సత్యాన్ని త్వరగా గుర్తిస్తారు. ఎందుకంటే సెక్స్లో మీకు లభించే పరవశము వస్తూ పోయే పిల్లగాలి లాంటిది. అది ఎప్పుడు మిమ్మల్ని మధ్యలో వదిలేసిపోతుంది. దాన్ని మనం ఒక అవమానంగా తీసుకుంటాము. ఆ పనిలో హుందాతనాన్ని కోల్పోతున్నట్లు మనం భావిస్తామని చెప్తున్నారు. అందుకే ఆ బాధ మనకి ఒక ఆనందాన్ని ఇవ్వదు. మరి అందులో ఆ లభించే తృప్తి ఆ క్షణకాలమే. కేవలం తెలివైన వారే ఈ విషయాన్ని గుర్తిస్తారు అని చెప్తున్నారు ఓషో గారు. మరి అందమైన అనుభూతిని అందిస్తానని చేసిన తన అనేక వాగ్దానాల నుంచి చాలా ఆశించారు, కానీ ఏదీ మీకు దక్కలేదు. నిజానికి తన మనుగడ నిరంతరాయంగా కొనసాగేందుకు ప్రకృతి స్వయముగా ఏర్పాటు చేసుకున్న వ్యూహాత్మక విధానమే సెక్సు. ప్రకృతి ప్రోద్బలం ఏమీ లేకుండా సెక్స్లో పాల్గొనాలా వద్దా అనే దానిపై నిర్ణయాధికారాన్ని మనుషులకే వదిలేస్తే వారు ఆ పని చేస్తారని నేను అనుకోను. మనుషులు శృంగారాన్ని ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేస్తారు, కానీ అందరికీ తెలిసేలా బహిరంగంగా చెయ్యరు. అది చాలా హాస్యాస్పదంగా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మానవత్వాన్ని మనం ఆ విషయంలో పూర్తిగా ఈ ప్రపంచాన్ని కూడా మనం అందువల్ల జీవితంలో లభించే ఆనందాన్ని పూర్తిగా కోల్పోయారు. దారితో వారు జీవితము అర్ధరహితంగా తయారైంది. అందువల్ల వారు చాలా గంభీరంగా, విచారంగా, ఆత్మహత్య సదృశంగా తయారయ్యారు. జీవిత పరమార్థం వారికి తెలియలేదు. అందుకే అలాంటి జీవితం నుంచి విముక్తినిచ్చే మృత్యువు కోసం వారు ఎప్పుడూ నిరీక్షిస్తూ ఉంటారు. మనము అతి చిన్న సమస్య ఎలా పరిష్కరించాలి? మరి దీనిని మీ సన్యాసులు దీన్ని పరిష్కరించకలేకపోగా ప్రపంచంలో నేటికీ తాండవిస్తున్న అనేక విపరీతాలకు కారకులు కూడా అవుతున్నారు. మరి వాటి వలన సృష్టికర్తలు స్వలింగ సంపర్కము మరి ముందుగా మన మతాలలోనే మొదలైంది.
ఓకే మాస్టర్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ చదువుకుందాము.